మనం ఇప్పుడు తేడాలు తెలుసుకుందాం, చిన్న పెద్ద, ఓకేనా? ఇప్పుడు ఈ పలక ఉంది, ఇది పెద్ద పలక, ఇది చిన్న పలక. ఇది పెద్దదా చిన్నదా? ఇది ఓకే. ఇక్కడ పెన్సిల్స్ ఉన్నాయి, ఇది పెద్దదా చిన్నదా? ఇది వెరీ గుడ్ నాన్న. ఇక్కడ రెండు బాటిల్స్ ఉన్నాయి, ఇది చిన్నదా పెద్దదా? ఇది వెరీ గుడ్ నాన్న, బంగారాలు. ఇక్కడ రెండు డబ్బాలు ఉన్నాయి, ఇది చిన్నదా పెద్దదా? చిన్నది. ఇది వెరీ గుడ్. ఇక్కడ రెండు బొమ్మలు ఉన్నాయి, ఇది చిన్నదా పెద్దదా? ఇది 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 అవును, ఇది గాలికి నడుస్తుంది అన్నమాట. ఇది చిన్న బాల పెద్ద బాల? చిన్న బాల. ఇది ఇది చిన్న పెద్ద. నేను చూపించినప్పుడే చెప్పాలి. ఓకే, మళ్ళీ చూపిస్తాను.